లోకమందెవడైన లోభిమానవుడున్న భిక్షమర్తికి చేత బెట్టలేడు. తాను బెట్టకయున్న తగవు పుట్టదుగాని యొరులు పెట్టగజూచి యోర్వలేడు. దాత దగ్గర జేరి తన ముల్లె పోయినట్లు జిహ్వతో చాడీలు చెప్పుచుండు. ఫలము విఘ్నంబైన పలు సంతసమునందు మేలు కలిగిన చాల మిడుకుచుండు. శ్రీరమానాథ ఇటువంటి క్రూరునకును భిక్షకుల శత్రువని పేరు బెట్టవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ భావం: ఓ లక్ష్మీనాథ, లోకములో లోభి అయిన మానవుడు భిక్షగాడికి భిక్షం పెట్టలేడు. తాను పెట్టడు, పోగా ఇతరులు పెట్టగా చూచి ఓర్వలేడు. వారి వల్ల తన దగ్గర ధనం అంతా పోయినట్లు బాధపడుతూ వారిపై చాడీలు చెబుతూ తృప్తిపడతాడు. అలా అర్థించే వారి ప్రయత్నం తన వల్ల విఫలమైపోయినప్పుడు ఎంతో సంతోషపడతాడు. వారికి మేలు కలిగినప్పుడు మిడుకుతూ బాధపడతాడు. ఓ లక్ష్మీనారాయణ, ఇలాంటి క్రూరునికి భిక్షకులకు శత్రువు అని పేరు పెట్టవచ్చు అంటూ సమాజములో ఈ రకమైన దుర్మార్గులను మార్చడానికి ప్రయత్నించాడు. నరసింహస్వామిని రమానాథ అని పిలవడం కూడా అర్థవంతంగా ఉంది. లక్ష్మీదేవికి భర్త అయిన ఓ స్వామి, ఇలాంటి వారిని కాస్త చూడు అని అన్నట్టుగా ఉంది.